నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ 20. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే,
జయరాం నిద్రలోకి జారుకోగా నందు కార్ విండో నుండి గుడ్లప్పగించి వీళ్ళు ఏం చెప్తారా అని చూస్తుంది. ఇప్పుడు దారిలోకొచ్చారు, చెప్పండ్రా ఎవడు వాడు అన్నాడు కార్తీక్ వాళ్ళ వైపు సూటిగా చూస్తూ. అది అది అంటూ నానుస్తూ ఉంటే రే చెప్పరా అని కార్తీక్ గట్టిగా కర్ర కింద కొట్టగా ఎమ్మెల్యే సురేందర్ రెడ్డి అన్నా అనగానే కార్తీక్ షాకింగ్గా చూశాడు. సురేందర్ రెడ్డినా? వాడెందుకు చంపమన్నాడు అని వాళ్ళ వైపు చూసి అడిగాడు. ఏమో తెలీదన్నా, మిమ్మల్ని మీ నాన్న జయరాం సార్ని ఎవరిని దొరికితే వాళ్ళని చంపేయమన్నారు అని అందులో ఒకడు అనగా కార్తీక్ కోపంతో పిడికిలి బిగించాడు. చంపడానికి కారణమేంట్రా? నా సైట్ దగ్గర రోజు ఏం చేస్తున్నారు, ఏముందక్కడ అని కార్తీక్ అడగగా మాకు తెలియదు సార్ అన్నారు. రేయ్, మీకు 25 కోట్లు కావాలా వద్దా అని అడిగాడు. కావాలన్నా కావాలి అందరూ ముక్త కంఠంతో అరిచారు. మరైతే నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి అన్నాడు కార్తీక్ గట్టిగా. వాడు భయపడుతూనే అందరి వైపు చూసి కార్తీక్ వైపు చూస్తూ, మీ సైట్లో ప్లాటినం నిల్వలున్నాయి సార్, వాటితో పాటు విలువైన రాళ్ళు కూడా ఉన్నాయి. అందుకే తవ్వకాలు జరుపుతూ వెలికి తీసిన ప్లాటినం కర్ణాటకకి ఎక్స్పోర్ట్ చేస్తారు సార్ అని వాడు చెప్తుంటే కార్తీక్ షాకింగ్గా చూసి, నాకు తెలియకుండా నా వెనుక ఇంత జరుగుతుందా? అమ్మ సురేందర్ రెడ్డి, మా డాడ్ నిన్ను ఫ్రెండ్లాగా చూస్తే నమ్మించి మా వెనకాలే గోతులు తీసి మమ్మల్ని చంపాలని చూస్తావారా? నీ అబ్బా నిన్ను ఊరికే వదలనురా. ఏ పలుకుబడి చూసి నువ్వు విర్రవీగుతున్నావో అది నీకు లేకుండా చేసి ఈ రోజే నీకు చెక్ పెడతాను అనుకుని ఆ రౌడీల వైపు చూశాడు. ఇంకా ఆ ఎమ్మెల్యే గారి మనుషులు ఎక్కడెక్కడున్నారో ఏదో ఒక కారణం చెప్పి అందరికీ ఫోన్ చేసి ఇక్కడికి రమ్మనండి అని కార్తీక్ చెప్పగా అందరూ అలాగే చూస్తుండడంతో 25 కోట్లు మీకు మాత్రమేరా, టెన్షన్ పడకండి అనగా అలాగే అన్నా అని సంతోషిస్తూ మిగతా గ్యాంగ్లకు ఫోన్ చేసి రమ్మని చెప్పారు. లేటయ్యేలా ఉంది అని శశికి ఫోన్ చేయగా జయరాంని నందుని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. కార్తీక్ షెడ్లో ఒక చెక్కదిమ్మ మీద కూర్చొని రౌడీల రాక కోసం ఎదురుచూస్తున్నాడు. ఒక గంటన్నరలో అందరూ అక్కడికి రీచ్ అయ్యారు. ఫైటింగ్ కోసం వచ్చి అందరూ ఇరుక్కుపోయి బిక్కుబిక్కుమంటూ చూస్తున్నారు. అప్పటికి రాఘవకు ఇన్ఫార్మ్ చేయడంతో డిపార్ట్మెంట్తో పాటు మీడియా కూడా అక్కడికి చేరుకున్నారు. కార్తీక్ రౌడీల వైపు చూస్తూ, రేయ్ మీరెవరిక్కడి నుండి తప్పించుకోలేరు, మీ చుట్టూ బాంబులున్నాయి, ఇదిగో ఈ రిమోట్ నొక్కితే మీ అందరూ ఆ యముడి దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోతారు అనగానే ఆ రౌడీలంతా భయంగా చూస్తున్నారు. పాపం మీకు కుటుంబం ఉండి ఉంటుంది, మీరు పోతే వాళ్ళకి దిక్కెవరు, అందుకే మీకు ఒక అవకాశం ఇద్దామనుకుంటున్నాను అని అందరి వైపు ఒకసారి చూసి, ఆ ఎమ్మెల్యే సురేందర్ రెడ్డి ఏమేమి నేరాలు చేశాడో వాడి అక్రమాస్తులు, సెటప్లు ఇవన్నీ మీకు తెలిసే ఉంటాయి. ఇక్కడున్న ఒక్కొక్కడు వాడి గురించి ఒక్క నిజం చెప్తే చాలు, మిమ్మల్ని చంపకుండా వదిలేస్తా. నిజం చెప్తారో ప్రాణాలు పోగొట్టుకుంటారో ఇక మీ ఇష్టం అని కూల్గా వార్నింగ్ ఇచ్చాడు కార్తీక్.
అందరూ బెదిరిపోయి చూస్తూ ఉంటే చెప్తారా రిమోట్ నొక్కమంటారా? రిమోట్ని చూపిస్తూ అడిగాడు. వద్దు సార్ చెప్తామని అందరూ అరవగానే మీడియా లైవ్ కవరేజ్ స్టార్ట్ చేశారు. ఒక్కో రౌడీ ముందుకు వచ్చి సురేందర్ రెడ్డి చేయించిన హత్యలు, సెటిల్మెంట్లు, కబ్జాలు, ఇంకా అతనికున్న ఎఫైర్స్, అక్రమ ఆస్తులు బినామీ పేర్లతో సహా చెప్పడం మొదలుపెట్టారు. లైవ్ చూసిన హోమ్ మినిస్టర్ వెంటనే సురేందర్ రెడ్డికి ఫోన్ చేశాడు. ఫోన్ లిఫ్ట్ చేసి హోంమంత్రి గారు నమస్తే అని చెప్పేలోపే, ఏందయ్యా సురేందర్ రెడ్డి, నీ భాగోతమంతా లైవ్లో వస్తుంది చూసినావా అనగానే సురేందర్ రెడ్డి కంగారుగా టీవీ ఆన్ చేశాడు. ఎమ్మెల్యే సురేందర్ రెడ్డి చీకటి కోణం, ఎన్నో హత్యలు, భూకబ్జాలు, అక్రమ ఆస్తులతో పాటు అతని రాసలీలలు కూడా వెలుగులోకి వచ్చాయి అని టీవీలో హెడ్లైన్స్తో పాటు లైవ్ వస్తుంది. తన బండారం మొత్తం తన మనుషులే బయట పెడుతుండటంతో మైండ్ బ్లాక్ అయింది సురేందర్ రెడ్డికి. ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకుని హోమ్ మినిస్టర్ గారు అదంతా ఎవరో కావాలని చేస్తున్నారు అని సురేందర్ రెడ్డి అంటుంటే, నీ గురించి ఇంత తెలిసాక పార్టీలో ఉంచితే నన్ను సీట్ నుండి దింపేస్తారు, పార్టీ నుండి నిన్ను తీసేస్తున్నాం అని సురేందర్ చెప్పేది వినకుండా ఫోన్ పెట్టేశాడు హోమ్ మినిస్టర్. అప్పటికే పోలీసులతో పాటు సామాన్య ప్రజలు తన ఇంటిని చుట్టుముట్టడంతో కిటికీ నుండి చూసిన సురేందర్కి పిచ్చెక్కినట్టయింది. రేయ్ ఎవడ్రా నువ్వు, ఇన్నాళ్ళు నిర్మించుకున్న నా సామ్రాజ్యాన్ని గంటల్లో నాశనం చేశావు అని గట్టిగా అరుస్తూ ఆవేశంతో రూంలో ఉన్న అన్ని వస్తువులను విసిరేస్తున్నాడు. పోలీసులు లోపలికి వచ్చి you are under arrest అని బేడీలు వేసి పోలీస్ జీప్లో తీసుకెళ్లారు. ఎన్ని నేరాలు చేసినా ఇంతవరకు ఒక్కసారి కూడా దొరకకుండా తప్పించుకున్న సురేందర్ రెడ్డి ఒక్కసారే అన్ని నేరాలు బయటపడి జైలుకి వెళుతుంటే అవమానంతో కుంగిపోతున్నాడు. రాఘవ సురేందర్ అరెస్టు గురించి చెప్పడంతో సైడ్ స్మైల్ ఇచ్చి, సురేందర్ రెడ్డి నాతోనే పెట్టుకుంటావా, ఇప్పుడు జీవితాంతం ఆ జైల్లో మగ్గేలా చేశాను అని విజయగర్వంతో నవ్వాడు కార్తీక్. లైవ్ కవరేజ్ అయ్యే వరకు సాయంత్రం అయ్యింది. తనని చంపడానికి వచ్చిన రౌడీలకు నిజం చెప్పినందుకు ఒప్పుకున్న 25 కోట్లు వాళ్ళకి ఇచ్చేశాడు. వారితో పాటు మిగతా అందరు రౌడీలను అరెస్ట్ చేసి జైలుకి తరలించారు. రౌడీలను పట్టుకుని రాజకీయ ముసుగులో ఎన్నో నేరాలకు పాల్పడిన సురేందర్ రెడ్డిని జైల్లో వేశాడని ఆ క్రెడిట్ మొత్తం రాఘవకే వచ్చేలా చేశాడు కార్తీక్. అంతా అయిపోయి అందరూ వెళ్ళిపోగా కార్తీక్ మనుషులు తనని కాపాడడానికి వచ్చిన గ్యాంగ్ మాత్రమే మిగిలారు. అందరినీ ఒక రెస్టారెంట్కి తీసుకెళ్లి ఎవరికి నచ్చింది వారిని తినమని చెప్పి తను ఒక జ్యూస్ తీసుకున్నాడు. అందరూ తిన్నాక బిల్ పే చేసి గనీ గ్యాంగ్ వాళ్ళని పంపించేసి తన కోసం వచ్చిన వాళ్ళ దగ్గరికి వచ్చాడు. కార్తిక్ని చంపాలి అనుకున్నవాడు దొరికేసరికి వాళ్ళ మొహాలు సంతోషంతో వెలిగిపోతున్నాయి. వాళ్ళందరి వైపు కృతజ్ఞతగా చూస్తూ, నన్ను ఫాలో అయ్యి ఏ ప్రమాదం రాకుండా చూడమని మీకెవరు చెప్పారు? చాలా కూల్గా అడిగాడు. తన కోసం అంతగా కేర్ తీసుకునే ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలని కార్తిక్కి ఆరాటంగా ఉంది. బాబ్గారు, ఆయన గురించి మీకు మేము చెప్పలేం అన్నాడు అందులో ఒకడు. ప్లీజ్, నా వల్ల ఇంకొకరు సఫర్ అవ్వడం నాకు ఇష్టం లేదు. నన్ను ఎప్పుడు ఓడించాలా, ఎప్పుడు చంపేయాలా అని చూసే వాళ్ళ మధ్య ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా నా క్షేమం కోసం ఆరాటపడే ఆప్తమిత్రులున్నారంటే నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళెవరో నాకు తెలుసుకోవాలనుంది, ప్లీజ్ చెప్పండి అన్నాడు కార్తీక్. కార్తీక్ అంతలా అడిగేసరికి సరే బాబు చెప్తాం అన్నాడు అందులో ఒక వ్యక్తి. కార్తీక్ ఆతృతగా చూస్తుంటే మీ పెదనాన్న శివరామయ్య గారు బాబు అనగానే ఆశ్చర్యంతో కార్తీక్ కళ్ళు పెద్దవి కాగా నమ్మలేనట్లుగా చూసి ఆయన అని అడిగాడు. అవును బాబు. ఎందుకు నాకు ప్రమాదం ఉందని ఆయనకేం తెలుసు అని అడిగాడు విస్తుపోతూ. మీ నాన్నగారి యాక్సిడెంట్ జరిగినప్పటి నుండి యాక్సిడెంట్ చేసిన వాడి వల్ల మీకు ప్రమాదం ఉంది అని అయ్యగారికి అర్థమైంది బాబు. అందుకే మీకు ఏ ప్రమాదం రాకుండా చూడాలని మాకు చెప్పారు. మా కుటుంబాలన్నీ 3 పూటల కడుపు నిండా తింటున్నాం, మా పిల్లలు మంచి చదువులు చదువుతున్నారు అంటే అంతా మీ కుటుంబం దయవల్లనే. అలాంటి మీ కుటుంబంలో ఆపద అంటే మా ప్రాణాలు అడ్డేసైనా మేము కాపాడుకుంటాం బాబు. సైట్లో మీ మీద అటాక్ చేసింది ఎవరో తెలుసుకోవాలని మేము చాలా ట్రై చేశాం బాబు, కానీ వాడు దొరకలేదు. మిమ్మల్ని చంపాలనుకున్నవాడు దొరికినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది బాబు అని ఎంతో ఉద్వేగంగా అతను చెప్తుంటే కార్తీక్ షాకింగ్గా చూస్తున్నాడు. ఇక మేం వెళ్ళొస్తాం బాబు అని వాళ్ళ వెహికల్స్లో వెళ్ళిపోయారు. కార్తీక్ కూడా ఇంటికి స్టార్ట్ అయ్యాడు. పెదనాన్న నా కోసం ఇంతగా చేయాల్సిన అవసరమేముంది? అంతగా మా మీద ప్రేమ ఉన్నప్పుడు మమ్మల్ని ఎందుకు దూరం పెట్టాలి? కార్ స్పీడ్ కన్నా వేగంగా అతని ఆలోచనలు గతంలోకి వెళ్ళాయి. దాదాపుగా 21 సంవత్సరాల క్రితం. 10 సంవత్సరాల కార్తీక్ ఏడుస్తూ వచ్చి గదిలో ఉన్న జయరాంని చుట్టేశాడు. జయరాం కంగారు పడిపోయి ఏమైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు కార్తీక్ భుజాలు పట్టుకుని. అది పెద్దమ్మ పెద్దమ్మ నోట మాట రాక ఏడుస్తున్న కార్తీక్ని తీసుకుని బయటకు వెళ్ళాడు జయరాం. అప్పటికే సుకన్య గట్టి గట్టిగా అరుస్తుంది. వదినా ఏం జరిగింది అడిగాడు జయరాం. వీడు నా నెక్లెస్ దొంగతనం చేశాడు. సమయానికి నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేదంటే 2 లక్షల రూపాయల నెక్లెస్ మాయం చేసేవాడు అనగా జయరాం కార్తీక్ వైపు చూశాడు. నేనేం చేయలేదు డాడ్ అని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు కార్తీక్. సుకన్య నోటికి వచ్చినట్టు మాట్లాడకు, వాడి తల్లి చనిపోయి 2 వారాలు కూడా కాలేదు. వాడే పుట్టెడు దుఃఖంలో ఉంటే వాడి మీద లేనిపోని నిందలు వేస్తున్నావు కోపంగా అరిచాడు ప్రతాప్. అంటే ఏంటి మావయ్య మీ ఉద్దేశం? నేను అబద్ధం చెప్తున్నానా? అంతేలేండి మావయ్య, మీకు మేమంటే అస్సలు గిట్టదు అని దొంగ ఏడుపు ఏడుస్తుంది సుకన్య. సుకన్య ఏం మాట్లాడుతున్నావు? చిన్న పెద్ద తేడా లేదా? నాన్న మీదకు నోర్లేస్తుంది అన్నాడు అప్పుడే వచ్చిన శివరాం కోపంగా. ఏమండి మీరు కూడా నన్నే అంటున్నారా? మీ తమ్ముడి కొడుకు నా నెక్లెస్ దొంగతనం చేశాడు. వాడిని వదిలేసి అందరూ నన్ను ఆడిపోసుకుంటున్నారు. ఇక నా వల్ల కాదు, ఇంట్లో వాళ్ళైనా ఉండాలి మనమైనా ఉండాలి అని ఆవేశంగా లోపలికి వెళ్ళింది సుకన్య. శివరాం తన వెనకాలే వెళ్ళి, ఏంటి సుకన్య ఇది, ఇన్ని సంవత్సరాలు హ్యాపీగానే ఉన్నాం కదా అని శివరాం ఏదో అనబోతుంటే, వాళ్ళకి జీవితాంతం వండి పెట్టుకుంటూ సేవలు చేస్తూ ఉండాలంటే నా వల్ల కాదు, మీరు నా మాటకు అడ్డు చెప్పారంటే నేను ఇప్పుడే ప్రాణం తీసుకుంటాను అని కిచెన్లో ఉన్న కత్తి తీసుకుని చెయ్యి కట్ చేసుకోబోయింది.
శివరాం వెంటనే అలర్టై కత్తి లాక్కుని పిచ్చి పట్టిందా నీకు అని అరిచాడు. అవును, వాళ్ళు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంది సుకన్య. శివరాంకి ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకున్నాడు. అప్పటికే జయరాం వెళ్ళి లగేజ్ తీసుకుని బయటికి వచ్చాడు. అమ్మ, నాన్న, మా వల్ల ఈ ఇంట్లో గొడవలొద్దు. నా కొడుకుకి తల్లి లేకపోవచ్చు, కానీ ఈ తండ్రి ఇంకా బ్రతికే ఉన్నాడు అని కళ్ళ నీళ్లతో బయటకు వెళ్ళబోయాడు. చిన్నోడా ఆగు అని శివరాం దగ్గరికి వచ్చింది వర్ధిని. మీరు ఇంటి నుండి వెళ్ళిపోండి అని ఒక్క మాట అంటే వాడు సంతోషంగా వెళ్ళేవాడ్రా. దానికోసం నా మనుమడి మీద అభాండం వేసి వాళ్ళ మనసులు బాధపెట్టారు కదరా. సంతోషంగా ఉండండి. రేపు మమ్మల్ని కూడా చూసుకోలేక బయటికి వెళ్ళగొట్టే పరిస్థితి రాకముందే మేమే వెళ్తున్నాం అని కళ్ళ నిండా నీళ్లతో జయరాంతో పాటు కదిలారు వర్ధిని ప్రతాప్లు. సుకన్య బెదిరింపుకి లొంగి ఏం చేయలేక నిశ్చేష్టుడై దీనంగా చూస్తుండిపోయాడు శివరాం. ఆనాటి సంఘటన కార్తీక్ పసి మనసులో బలంగా నాటుకుపోయింది. ఆ తరువాత ఆస్తిని రెండు భాగాలుగా చేశాడు ప్రతాప్. తమకు వచ్చిన స్థలంలోనే అన్నకు ధీటుగా ఇల్లు కట్టి బిజినెస్ని చూసుకుంటూనే కార్తీక్కి తల్లి లేని లోటు తెలియకుండా చూసుకునేవాడు జయరాం. చిన్నతనం నుండే తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ చదువు పూర్తి కాగానే 24 ఏళ్ల వయసులోనే కంపెనీ బాధ్యత తీసుకుని తాత ఇచ్చిన ఆస్తులను 100 రేట్లకు పైగా పెంచాడు. కార్తీక్ జీవితంలో మరో కుదుపు జయరాంకి యాక్సిడెంట్. తన తండ్రి చావు బ్రతుకుల మధ్య ఉన్నా కూడా శివరాం చూడడానికి రాకపోవడం కార్తీక్ మనసును బాగా కలిచివేసింది. అప్పటి నుండి శివరాం కుటుంబం అంటేనే ఒళ్ళంతా మండిపోతుంది కార్తీక్కి. గతం తాలూకు ఆలోచనలోంచి తేరుకుని కళ్ళనీళ్లు తుడుచుకున్నాడు. కావాలనే మమ్మల్ని దూరం కొట్టి మళ్ళీ కొండంత ప్రేమ ఉన్నట్టు ఈ ప్రయత్నాలేంటి ఆలోచిస్తూనే ఇంటికి చేరుకున్నాడు కార్తీక్. సరాసరి జయరాం గదికి వెళ్ళి తనని హాల్లోకి తీసుకువచ్చి టీవీ ఆన్ చేశాడు. సురేందర్ రెడ్డి అరెస్ట్ గురించి టీవీలో వస్తున్న న్యూస్ చూసి అతని కళ్ళలో సంతోషం, పెదవులపై నవ్వు చేరాయి. అతని ముందు మోకాళ్ల మీద కూర్చొని, మీకీ పరిస్థితి తీసుకొచ్చిన వాడు జైలుకి వెళ్ళాడు డాడ్. వాడు చేసిన నేరాలకు జీవితాంతం జైల్లోనే మగ్గుతాడు. మీరు అనుకున్న ప్రాజెక్ట్ త్వరలోనే స్టార్ట్ చేస్తాను డాడ్. ఇప్పుడు మీకు సంతోషమేనా అని అడిగాడు. కళ్ళు మూసి తెరిచాడు జయరాం. అతన్ని తీసుకెళ్లి లోపల పడుకోబెట్టి రిపోర్ట్స్ తీసుకుని చూశాడు. కొద్దిసేపు వర్ధిని ప్రతాప్లతో మాట్లాడి పైకి వచ్చాడు. కార్తీక్ సైట్ ఇష్యూ క్లియర్ అయినందుకు వర్ధిని ప్రతాప్లు కూడా సంతోషించారు. కార్తీక్ ఈ టైంలో వస్తాడని ఊహించిన నందు స్నానం చేసి టవల్ కట్టుకుని వచ్చి హెయిర్ డ్రై చేసుకుంటుంది. సడన్గా డోర్ తీసిన కార్తీక్ నందుని చూసి నోరెళ్ళబెట్టాడు. నందుని అలా చూడడం ఇదే మొదటిసారి. ఎలాంటి మేకప్ లేకపోయినా ముద్దుగా మెరిసిపోతున్న మొహం, లేత గులాబీ పెదాలపై చిరునవ్వు, శంఖం లాంటి మెడలో మెరిసిపోతున్న బంగారు మంగళసూత్రంతో పాటు నల్లపూసల చైన్, ఎద అందాలు కొద్దిగా బహిర్గతమవుతూ.
ఎంతటి మనోనిగ్రహం కల మగవాడికైనా వ్రతభంగం కలిగించేలా ఉన్న తన అందాన్ని కన్నార్పకుండా అలాగే చూస్తుండిపోయాడు. హెయిర్ డ్రై చేస్తూ సడన్గా ఇటు తిరిగిన నందు కార్తిక్ని చూసి తనని తాను చూసుకుని కంగారుగా బాత్రూంలోకి పరిగెత్తింది. కార్తిక్ తేరుకుని, నా నిగ్రహానికి పరీక్ష పెడుతుంది ఇది, అర్జెంటుగా చన్నీళ్ళ స్నానం చేయాలి అని గట్టిగా తల విదిల్చి బాత్రూం దగ్గరికి వెళ్ళాడు. నందు మెల్లగా డోర్ తెరిచి తొంగి చూస్తూ, ఏమండి నా బట్టలు అక్కడే ఉన్నాయి ఇవ్వరా అంది. నేను ఆల్రెడీ నిన్ను చూసేశానే, ఇంకా సిగ్గెందుకు, బయటికి రా, నేను స్నానం చేయాలి అన్నాడు. అది కాదండి అని నందు అంటుంటే, నువ్వు వస్తావా నన్ను రమ్మంటావా, సరిసంగా స్నానం చేద్దాం అని కార్తీక్ అల్లరిగా అనేసరికి అమ్మో వద్దు అని బయటకు వచ్చేసి కర్టెన్ పక్కన దాక్కుంది. కార్తీక్ నవ్వుకొని టవల్ తీసుకుని స్నానానికి వెళ్ళాడు. మెల్లిగా కర్టెన్ పక్క నుండి వచ్చి శారీ చేతిలోకి తీసుకుంది. నందు నీకు బుద్ధి లేదే, డోర్ వేసుకోకుండా ఇలా ఎక్స్పోజ్ చేస్తే కార్తీక్ ఏమనుకున్నాడో ఏంటో, ఛ అని తల కొట్టుకుని శారీ కట్టుకుని కార్తీక్ రాకముందే కిందకి వెళ్ళిపోయింది. భోజనం చేసి పైకి వచ్చి బెడ్పై వాలిపోయాడు కార్తీక్. కొద్దిసేపు వర్ధినితో మాట్లాడి గదిలోకి వచ్చిన నందు పడుకున్న కార్తీక్ని చూసి హమ్మయ్య పడుకున్నాడు అని మెల్లగా అతని పక్కన పడుకుని కార్తీక్ని అలాగే చూస్తూ ఉంటే, కొత్తగా ఈ దూరమేంటే, దగ్గరికి రా అన్నాడు కార్తీక్ కళ్ళు మూసుకుని. నందు ఆశ్చర్యంగా చూసి, మీరింకా పడుకోలేదా అతనికి దగ్గరగా జరుగుతూ అంది. అదేంటో గాని నువ్వు పక్కన లేకుంటే నాకు నిద్ర కూడా పట్టట్లేదే ఆమెను బిగి కౌగిలిలో బిగిస్తూ అన్నాడు కార్తీక్. ఆ తరువాత ఏం జరగబోతుంది? నందుని దక్కించుకోవడం కోసం రిత్విక్ ఎలాంటి ప్లాన్స్ వేయబోతున్నాడు? ఆ ప్లాన్స్ని కార్తీక్ తిప్పికొడతాడా? ఈ నలుగురి మధ్య జరిగే ఈ ప్రణయ సంఘర్షణ ఎలాంటి మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.